మన నియోజకవర్గంలో ఎవరు ముందుకు రాకుండా ఉన్నారు, పోస్టులు ఖాళీ ఉన్నవి, రండి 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 అని పిలిచి ఉద్యోగాలు ఇస్తున్నారు మాకు. మేము రామని ఏడ్చినాము. 170 రూపాయలకి సంకల బుక్కులు పెట్టుకొని తిరిగినాము. సూపర్వైజర్ పిలిచిందంటే, సూపర్వైజర్ కొంచెం పైన వచ్చిందంటే, అధికారులు వచ్చినారంటే ఒక 3 గంటలకు 4 గంటలకు అన్నం తినేవాళ్ళము. అప్పుడు ఇంకా భయము, ఎవరు అధికారులు వచ్చినారంట. ఆ పిండి ఇంత పిండి పంచడానికే భయం అవుతుండే మాకు. అంత కష్టపడినాము, 170 రూపాయల నుంచి చేసినాము. మన సిఐటి నాయకులు ఉన్నందుకే మనము 270 వచ్చా. 270 నుంచి 500 వచ్చింది. 500 నుంచి ఒకటేసారి 3000 వేసానా? 1200 చిల్లర కదా, 1200 చిల్లర వచ్చింది. తర్వాత 3000 చిల్లర అయింది. తర్వాత మళ్ళీ 5000 చిల్లర అయింది. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏకంగా 7000 అయింది. ఇంత కష్టపడినా మేము అసలు చేయమన్నాము. దానికి చేయమంటే కూడా అసలు ఆటోలు లేవు, బస్సులు లేవు. జీతాలు 4 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి వస్తే ఆ శర్మ సారు 9 గంటలకు ఇస్తున్నారు రాత్రి. క్లర్క్ 9 గంటలకు జీతం ఇస్తే ఆ 9 గంటలకి పల్లెకు పోయే వాళ్ళకి ఏమి లేవు. లోకల్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఇల్లు పండుకొని ఏదో తిని పొద్దున్న లేచి పోయేవాళ్ళు. మొగుడే ఎక్కడ ఏంటివే నువ్వు, ఇంతవరకు రాలేదు, ఇంత టైం అయితే ఆ జీతానికి అంత కష్టపడి ఉండి జీతం తీసుకొని పోయినాము. ఈ 11,500లో బియ్యం 5 కేజీల బియ్యం వస్తాయి. 5 కేజీల బియ్యం నెలంతా ఒక మనిషికి.